అచ్చా అచ్చా.
అటు నెల్లూరు బస్ స్టాండ్ దగ్గర ఉంది.
గ్రామ భారతి ఒకటి.
ఇంకా కొత్తగా స్టార్ట్ చేశాను. ఐటమ్ చూడడానికి చిన్న బాక్సెస్ అన్నీ నాకు టైం దొరకలేదు.
లాక్ పెట్టింది.
వాళ్ళు కవర్ చేస్తున్నారు. ఫోటోలు.
మన భారతదేశ హాకీ ప్లేయర్, భారతదేశానికి, భారతదేశం యొక్క పేరు ప్రపంచానికి.
నా పేరు వెంకటేశ్వరులు అండి. మా అబ్బాయి పేరు శ్రీనివాస్. మా షాప్ పేరు వచ్చేసి హేమేష్ ఆర్గానిక్స్ అండ్ డ్రై ఫ్రూట్స్, కొండైబంక్ రోడ్లో ఉంటుంది. కొండైబంక్ రోడ్ అంటారు, గొడుగుపాలెం రోడ్డు, కొండైబంక్ రోడ్డు అంటారు, కొత్తపేటలో ఉంటుంది ఒంగోలులో. అలాగే అందరికీ ఒంగోలులో ఉండే ప్రజలందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఇప్పుడుండే కాలమాన పరిస్థితులను బట్టి ఆర్గానిక్ ఫుడ్ మా స్టోర్లో మంచి ఐటమ్స్ దొరుకుతాయి కాబట్టి ఒకసారి అందరూ మా షాప్ని విజిట్ చేసి వాళ్ళకి కావాల్సిన ఐటమ్ తీసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా ఫీడ్బ్యాక్ వచ్చి వాళ్ళ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి కొంతకాలం వాడిన తర్వాత అవన్నీ చూసుకుంటే ఖచ్చితంగా బాగుంటాయి. ఒకసారి వచ్చి ఆ షాప్కి వచ్చి ఐటమ్స్ చూసి పరిశీలించి తీసుకొని వాళ్ళ ఆరోగ్యాలు కూడా జాగ్రత్తగా బాగా చేసుకుంటే మంచిదని మా ఉద్దేశం. అమ్మా.
ఈ ఒంగోలులో ఆర్గానిక్ షాప్ పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చిందంటే, మాకు ఈ ఫుడ్ సరైన ఫుడ్ లేక చాలామంది కొన్ని క్యాన్సర్స్ అని, కొన్ని జబ్బులు, హార్ట్ అటాక్ ప్రాబ్లమ్స్ వస్తుంటే ఆర్గానిక్ షాప్ పెడితే బాగుంటున్న ఉద్దేశంతో ఆర్గానిక్ షాపు పెట్టాలనే ఉద్దేశంతో స్టార్ట్ చేసామండి. ఆల్రెడీ ఒంగోలులో కూడా ఒకటి రెండు షాపులు ఉన్నాయి. అవి కూడా బాగానే జనాలు బాగా ఆదరిస్తున్నారు. ఇంకా ఉద్దేశంతో ముందు ముందు కూడా ఇంకా బాగుంటుందనే ఉద్దేశంతో ఆర్గానిక్ ప్రోడక్ట్స్కి ప్రజలు బాగా అలవాటు పడతారు, ఆరోగ్యాలు బాగుండే ఉద్దేశంతో ఇది పెట్టడం జరిగిందండి. బ్రాండెడ్ కంపెనీ అనంతపూరు, కర్ణాటక నుంచి ప్యూర్ అండ్ షూర్ కంపెనీ, తర్వాత టింబక్టు, ఇంకా శ్రీశ్రీ, కపివా ఆయుర్వేదిక్, ఇటువంటివన్నీ మంచి పేరొందిన కంపెనీల ప్రోడక్ట్స్ దొరుకుతాయండి. హెర్బల్ ప్రోడక్ట్స్ ఉన్నాయి, గిరిజన కార్పొరేషన్ వాళ్ళు ఉన్నాయి, అరకు కాఫీ ఇక్కడ దొరుకుతుంది. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీలు మంచి కంపెనీల ఐటమ్స్ అన్నీ దొరుకుతాయండి. ప్రస్తుతానికి ఆఫర్లు అంటే కొన్ని ఐటమ్స్ మీద కొంత డిస్కౌంట్ ఇస్తామండి. కొన్ని కొన్ని ఐటమ్స్ మీద, కొన్ని కొన్ని ఐటమ్స్ ఏంటంటే కంపెనీ వాళ్ళు పెట్టిన రేటు ప్రకారం అమ్మాలి కాబట్టి వాటిలో మార్జిన్స్ తక్కువ ఉంటాయి. అందుకని వాటిలో ఉండదు. కొన్ని కంపెనీల్లో మాత్రం డిస్కౌంట్ ఇస్తామండి.